ఆ రోజు రెండు పిల్లలు చనిపోయి కనపడితే మూడోది కనపడలేదండి. ఇప్పుడు సెలైన్ పెట్టిన ఈ పిల్ల చెట్లలో ఎక్కడో చనిపోయింది అనుకున్నా, బాడీ దొరకలేదు ఆ రోజు. నెక్స్ట్ డే పోతే ఉంది, ఆ చిన్న పిల్లతో పాటు తను కూడా ఉంది. ఇక వెంటనే రోజు హాస్పిటల్ తీసుకెళ్ళి సెలైన్ పెట్టించుకొని వస్తుందండి. ఏం తినట్లేదు. ఈ రోజు కొన్ని పాలు తాగింది. రోజు అగో బాడీకే పెడతాను, నరానికి కాకుండా, మెదడువాపులాగా అనే ఉంది అని అన్నాడండి డాక్టర్ గారు. పరిగెట్టుకుంటూ వచ్చి పాలు తాగాయన్ని లక్షల్లో వ్యూస్ వచ్చి వాళ్ళ వీడియోకు యాక్టివ్గా పిల్లలు ఆడుకున్నాయి, నిద్రపోయే అవన్నీ అవన్నీ చనిపోయినాయి పాపం. ఇవి కూడా అనారోగ్యంతో ఉన్నాయి. వాటిని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. కానీ మనం చేయగలిగింది చేస్తున్నామండి, ఏం చేయగలుగుతాం. వాటికి ఉన్న డిసీజులు అట్లా బయట ఆ లోపల షీట్స్ చలి పెట్టకుండా లోపల అంతా మంచిగా ఉంటుందండి ఫెసిలిటీ, వాటర్ కానీ అవన్నీ కానీ. బయటకు వచ్చి చలినే పడుకుంటున్నాయి. ఏం చేస్తాం, ఒకదానికి వచ్చిందంటే పిల్లలు అన్నిటికీ వస్తుందండి. సపరేట్గా చేసి పెట్టడం కుదరదు కదా, అన్నీ ఒక దగ్గర కలిసి ఉండేవి. మనం సపరేట్గా ఎలా చేయగలుగుతాం. కాస్త మోషన్స్ అవుతున్నాయి అవుతున్నాయి కానీ రోజు మెడిసిన్స్ వాటి వల్ల కాస్త పాలు తాగుతున్నాయి ఈరోజు. మళ్ళీ ఇప్పుడు సెలైన్ పెట్టించుకొని రావాలండి, మధ్యాహ్నం తీసుకొని వెళ్ళాలి ఫీడింగ్ అయిన తర్వాత.